Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare.
మీ Armoor భారతదేశంలో నేను బంగ్లాదేశ్ జగన్నాథ రథయాత్ర మాట్లాడాను. రాను రాను అవుతుంది. కృష్ణ లీల, కృష్ణ గీత, కృష్ణ సారం, ప్రేమ, శాంతి. కానీ శాంతి ఉండాలంటే యుద్ధం, శాంతి గురించి యుద్ధం చేస్తే శాంతి. యుద్ధం చేయడం వల్ల శాంతి కూడా పోయింది. హిందువులు ప్రపంచంలో ఎక్కడెక్కడ శాంతి అనుకుంటా సన్నాసులు ఉన్నారా? హిందూ అంతా అతిశయపడ్డారు. ఇదే ఇస్కాన్ గురువు బంగ్లాదేశ్ లో కోటి మందికి అన్నం పెట్టిన ఇస్కాన్, కోటి మందికి బట్టలు ఇచ్చిన ఇస్కాన్, లక్షలాది మంది మానవ ప్రాణాలు కాపాడిన ఇస్కాన్.
అట్లాంటి ఇస్కాన్ని, ఇస్కాన్ గురువుని అక్రమంగా అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు. ఒక్కడు ఒక్క నా కొడుకు రాలేదు జైల్లో పెట్టాడు. ఒక్క లాయర్ రాలేదు నా కొడుకు. ఒక్కడే ఒక్క లాయర్ వస్తే ఆ లాయర్ చంపారు. అది ఇస్కాన్. అది హరే రామ హరే కృష్ణ అన్నందుకు గొంతులను నొక్కే నా కొడుకులు.
Hare Krishna, Hare Krishna, Bharat Mata key, Bharat Mata key,
గతమే కాదు, వర్తమానం తెలుసుకోండి. వర్తమానమే కాదు, భవిష్యత్తు తెలుసుకోండి. ఎవరు చెప్పేవాడు లేదు మీకు? ఎవరొస్తాడు? ఏ నా కొడుకు రాలేదు. ఇక్కడ పార్లమెంట్ మీద దాడి చేసిన గురించి అర్ధరాత్రి కోర్టులో పనిచేస్తారు. ప్రతి ఒక్కడు బొంబాయి బ్లాస్టింగ్ చేసిన కొడుకులకు కసబ్ గారి గురించి క్యూలు కట్టాడు దేశంలో. మన గురించి ఒక్కడు ఎందుకు రాకపోయి? అమెరికా ఎందుకు రాకపోయి? లండన్ ఎందుకు రాకపోయి? సౌదీ ఎందుకు రాకపోయి? ఎవరు రాని హిందువులకు. హిందువులము మనకు మనమే కావాలి, మనకు మనమే ఐక్యత ఉండాలి. వచ్చి క్యూలు కట్టి హరే రామ హరే కృష్ణ అంటున్నారు, భజన చేస్తున్నారు. జరిగే నష్టాన్ని భవిష్యత్తును ఊహించలేకపోతే ఈ రథయాత్రను ఎక్కడికి చేస్తారు? మన తాత ముత్తాతలు, మన పూర్వీకులు ధర్మాన్ని గురించి ప్రాణాలు ఇచ్చారు కాబట్టి
ఆవాజ్ దో!
మనల్ని ఎవరు కాపాడరు ప్రపంచంలో? హిందుత్వాన్ని హిందువులు ఎవరు కాపాడరు? మనల్ని మనమే కాపాడుకోవాలి, మనకు మనమే కావాలి. ఏమవుతుంది? ఏం చేసుకుంటారు? బంగ్లాలు, బంగారము, భూములు ఎవరికి ఇచ్చిపోతారు? ఎవరికి పాలు చేసిపోతారు? బంగ్లాదేశ్ చేసిపోతారా? కన్న బిడ్డలను కళ్ళ ముందు చేసే నా కొడుకులు, యాభై ఏళ్ళు సంపాదించుకున్న ఆస్తులను లాక్కున్న నా కొడుకులు మీరేమైపోతారు? ఏం చేసుకుంటారు ప్లాట్లు? ఏం చేసుకుంటారు బంగ్లాలు? ధర్మం మర్చిండు, ధర్మం అందరు అన్ని మర్చిండు, సంఖ్య చేస్తున్నారు. అన్ని మర్చిండు, సంఖ్య అనుకుంటున్నాడు.
ఎక్కడికి కాపాడుకుంటావు? దొంగ తండ్రికి అత్తే ఇంకొక్కలేదు.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.